అందరికీ శుభోదయం. నా పేరు ఆరిషాన్. నేను కేబీ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను భాష భాగాల గురించి తెలియజేస్తున్నాను. భాష భాగాలు 5 రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం: పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ: రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం: నామవాచకాలకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ: వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం: నామవాచకాలు సర్వనామం యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ: అవి ఎర్ర గులాబీలు. ఇది పెద్ద సూట్ కేస్. కర్త. క్రియ: కర్త చేసే పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ: పావని పాట పాడుతున్నది. అవ్యయం: లింగ, వచన, విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ: అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.